Hi అండి, welcome back to our channel Mee abhiruchulu. మనకి కానీ పిల్లలకి కానీ డైలీ ఏదో ఒక రూపంలో రాగులు అనేది మన బాడీకి ఇంట్రడ్యూస్ చేసామంటే మనలోని బోన్ స్ట్రెంత్ బాగా మెరుగుపడుతుంది. పిల్లలు చాలా యాక్టివ్గా తయారవుతారు. ఎనీ ఫిజికల్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడానికి మంచి ఎనర్జీ అయితే రాగులు ఇస్తుంది. సో ఈరోజైతే రాగి దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి బ్యాటర్ అనేది ఈ వీడియోలో మీకు చూపించాను. సో నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఈ రాగి దోశ బ్యాటర్ కోసం ముందుగా అయితే ఒక టూ కప్స్, నేనైతే ఒక టూ కప్స్ రాగులు తీసుకున్నాను. అలాగే ఒక త్రీ ఫోర్త్ కప్ వరకు మినపప్పు తీసుకున్నాను. ఒక పిడికెడు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఫుల్ మెంతులు తీసుకున్నాను. ఈ మెంతులు అన్నీ వేసేసి వాటర్తో బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకు అంటే రాగులు నేను బయట తెచ్చున్నాను కాబట్టి చాలా అంటే ఏమంటారు డస్ట్ ఉంది కాబట్టి బాగా ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాను. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్ అవర్స్ వరకు బాగా నానపెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇక్కడ ఒక ఫోర్ అవర్స్ బాగా నానపెట్టేసుకున్నాను. అంటే నేను నైట్ మిక్సీ పట్టాలనుకుంటే ఆఫ్టర్నూనే ఇవన్నీ కడిగి పెట్టేసుకొని నానపెట్టేసుకున్నాను. బాగా నానిన తర్వాత ఒకసారి బాగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నౌ ఎడేస్ పిల్లలు దోశలు అంటే చాలా ఇష్టంగా తింటున్నారు కదా, అదే ఆ దోశలు ఈ రైస్తో కన్నా ఇలాగ రాగులు, జొన్నలు ఇలా మిల్లెట్స్ ఉంటాయి కదా, వీటితో చేసిచ్చామంటే మాత్రం వాళ్ళకి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. సో మా బాబుకైతే దోశ ఎక్కువ ఇష్టం కాబట్టి నేను ఇలా మల్టిపుల్ మల్టిపుల్ టైప్స్ ట్రై చేస్తున్నాను. అండ్ ఇక్కడ మిక్సీ పట్టేసి పెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ లేసి చూస్తే బాగా పొంగి అంటే పులిసిపోయింది అంటాం కదా, పిండి బాగా పులిసింది. అండ్ ఇప్పుడు దోశలు పోసుకోవడానికి ఇంకా రెడీ అయినట్టే. ఒకసారి గరిటె తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని బాగా దోశ పిండిలా కలుపుకొని దోశ వేసుకోవడమే. కొంచెం ఆయిల్ వేసుకొని బోత్ సైడ్స్ రోస్ట్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకైతే నేను పల్లీ చట్నీ చేశాను. అంటే ఎండుమిరపకాయలు వేసి చేసుకుంటాం కదా, ఆ పల్లీ చట్నీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి హెల్తీగా బ్రేక్ఫాస్ట్ పెట్టాలంటే ఈ రాగి పిండి దోశ ఒకసారి ట్రై చేయండి. రాగి దోశ, పెసరట్టు, జొన్న దోశ ఇది ఉంటాయి కదా, కొర్రల దోశ, ఇలాంటి దోశలు చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. సో అంతే, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Take care. Bye bye.